Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
Welcome to our channel. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్యులు chebiyyam kiran sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారు, చాలా మందికి సందేహం ఉంటూ ఉంటుంది, లక్ష్మీదేవి ఫోటోని ఏ విధంగా పెట్టుకోవాలి అని. అంటే లక్ష్మీదేవి ఫోటోని కూర్చున్న ఫోటోని పెట్టుకోవాలా, లేదా అమ్మవారు నుంచున్న ఫోటోని పెట్టుకోవాలా, అసలు ఇంట్లో ఏ విధంగా పెట్టుకోవాలి, ప్రేక్షకులకి పూర్తిగా వివరిస్తారు గురుగారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. చాలామంది అడిగే ప్రశ్న ఇది. అనేకమైనటువంటి ఆటంకాల నివృత్తి కొరకు ఇళ్లల్లో పటాలు పెట్టుకుంటాం. దేవుడి ఫోటోలు పెట్టుకోవడం ఆచారం, ఆనవాయితీ, అలవాటు. అలాగే వారికి నైతికమైనటువంటి శక్తి, భక్తికి ఉదాహరణ. ఎక్కువ ఫోటోలు ఉంటే ఎక్కువ దేవతల యొక్క అనుగ్రహం ఉంటుందన్న భావన కావచ్చు, వాటెవర్. నిజమే, మన ఇంట్లో కూడా బోలెడు ఫోటోలు ఉంటాయి. వారాహి అమ్మవారు, రాజ రాజశ్యామల అమ్మవారు, లక్ష్మీదేవి, కృష్ణుడు, మంత్రాల రాఘవేంద్ర స్వామి, అలాగే విష్ణుమూర్తి, అలాగే ఈశ్వరుడు, సత్యనారాయణ స్వామి, ఇలా మనకి బోలెడు మంది అమ్మవార్లు, పార్వతీదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఇలా ఎంతోమంది దేవతలు మన యొక్క ఇంట్లో కూడా అనేక దేవతామూర్తులు ఉంటారు. మరి ఆయా దేవతామూర్తులలో సరే మీరు పురోహితులండి, మీరు తప్పకుండా పెట్టుకుంటారని చెప్పి ఉంటారు. మన ఇంట్లో అన్ని దాదాపుగా చాలా ఫోటోలు ఉంటూ ఉంటాయి మా ఇంట్లోనే. సరే మీరంటే పురోహితులండి, ఆయా కార్యక్రమానికి ఆ ఫోటో పెట్టుకుంటారు. కానీ అందరి ఇళ్లలో అన్ని ఫోటోలు పెట్టుకుంటే మంచిదా అంటే, పెట్టుకోవడం మంచిదా అంటే గుర్తుపెట్టుకోండి, ఒకే రకమైన ఫోటో ఎక్కువగా ఉండకూడదు. దుర్గాదేవి ఫోటోలు నాలుగైదు, వినాయకుడు గారు మూడు నాలుగు ఫోటోలు, విగ్రహాలు అలా ఉండకూడదు. ఏదైనా ఒక్కొక్క పటం పెట్టుకునే ప్రయత్నం చేయండి. అలా అని చెప్పి అన్ని పటాలు ముక్కోటి దేవతల పటాలు పెట్టలేం కదా. ముక్కోటి దేవతలు అంటే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. పన్నెండు మంది ద్వాదశాదిత్యుల యొక్క పరివారమే ముక్కోటి దేవతలు. ఎవడో అన్యమతస్థులు అడిగినటువంటి ప్రశ్న మీరు అడగండి. ముక్కోటి దేవతలు అంటే మనకి పన్నెండు మందిలో నుంచి ఆవిర్భవించిన వారు కాబట్టి సరే, అదొక లెక్క. మళ్ళీ సరే, ఇంతకు ప్రశ్న ఏమిటి? ఇంటిలో నిలబడినటువంటి లక్ష్మీదేవి పెట్టుకోవాలా, గజములతో ఉన్నటువంటి అమ్మవారిని పెట్టుకోవాలా, పద్మాసనం మీద అమ్మవారిని పెట్టుకోవాలా, ఒక కాలు పైన ఒక కాలు కింద పెట్టుకుని అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి అన్నటువంటి సంశయం. ఇంట్లోకి రాగానే ఎదురుగా పెట్టుకోవచ్చా అనేటువంటి సంశయం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నాకు ఒకటి, దీనిని కొద్దిగా నాస్తికవాదులు, జన అజ్ఞాన వేదికల వాళ్ళు కొందరు ఉంటారు కదా, దీన్ని వాళ్ళు మనల్ని హాస్యాస్పదంగా చెప్తారు. అంటే మీ అమ్మవారు ఇంటిలో నువ్వు పూజిస్తే ఉండదు, పటంలోనే ఉంటుందన్నమాట అంటారు వాళ్ళు. అంటే నీ ఇంట్లో ఒకవేళ నిలబడినటువంటి అమ్మవారు కనుక ఉండి పక్కింటి వాళ్ళు వచ్చేసి అమ్మ తల్లి నమస్కారం మా ఇంట్లో ఉండు అంటే ఉంటారా? ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అమ్మవారికి స్థిరలక్ష్మి చరలక్ష్మి అనేది ఎక్కడ ఉండదండి. మనకి వేద గ్రంథాలలో మీరు ఎక్కడైనా సరే స్థిరలక్ష్మి చరలక్ష్మి అని ఉండదు. ఒకటే మాట, జ్యేష్ఠామ లక్ష్మీర్నాశయామ్యహం, దరిద్ర దేవత లే అంటే లక్ష్మీదేవి గారి అక్కైనటువంటి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవాలి. నాశయామ్యహం అభూతిమ సమృద్ధించ సర్వాన్నిర్ణద మే గృహాత్ అంటే దరిద్ర దేవతని వెళ్ళగొట్టి శాశ్వతంగా నువ్వు ఉండమ్మా అని చెప్పడం. కాబట్టి అమ్మవారిని మనము ఇంట్లో పద్మాసనం వేసుకున్నటువంటి పద్మమయ అంటే పద్మంలో కూర్చున్న అమ్మవారు శ్రేష్టంగా చెప్పబడుతోంది. నిలబడినటువంటి అమ్మవారు ఉండకూడదా అంటే మన కొన్ని కొన్ని పాతకాలం ఫోటోలలో లక్ష్మీ, దుర్గాదేవి, సరస్వతి అమ్మవారు ముగ్గురు కూడా నిలబడిన ఫోటోలు ఉంటాయి. ముగ్గురు అమ్మలు నిలబడిన ఫోటోలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి, చూడండి బాగా. అంత మాత్రాన మనకి లక్ష్మి వెళ్ళిపోయింది అందామా? కాబట్టి నీ బుద్ధి స్థిరంగా ఉంటే స్థిర లక్ష్మిని ఇంట్లో ఉంటుంది. నీ బుద్ధి చరంగా ఉంటే చరలక్ష్మిగా మారిపోతుంది. చరము అంటే కదలిక అర్థం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి స్థిరలక్ష్మి ఉంటుంది, ఎప్పుడు కూడా స్థిరలక్ష్మిగానే ఉంటుంది అమ్మవారు. నువ్వు భక్తితో అమ్మాని ఆతృతగా ప్రేమగా పిలిస్తే అమ్మ వచ్చి నీ పక్కన ఉంటుంది. ఏమంటే మీకు ఒక్కతే అమ్మ కదా, ఇంతమంది ఇళ్ళకి ఎట్లా వెళ్తుంది అని అడుగుతారు. ఒరేయ్, అమ్మవారు పంచరూపధారణి, పంచభూతాలతోనే నిండి ఉంటుంది అమ్మవారు. ఆవిడ లేనటువంటిది, అయ్యవారు లేనటువంటిది తత్వము లేదు. నీ భావన లక్ష్మి ఆ రూపంలో ఉందని, కానీ అంతటా ఆవిడ ఉంది, అంతటా విష్ణుమూర్తి, అంతటా శివయ్య ఉన్నాడు. కాబట్టి అందుకనే నీ పక్కనున్న మరెందుకు పలకడు అంటే, చంటి పిల్లవాడుగా ఉన్నప్పుడు నోరు తెరిచి అడగలేక తల్లి మగత నిద్రలు ఉన్నప్పుడు తల్లిని పాలు కావాలని ఎలా అడుగుతాడు శిశువు? ఏడుస్తూ అడుగుతాడు, గట్టిగా ఏడుస్తాడు. వెంటనే ఆ తల్లి గాఢ నిద్రలో ఉన్నా సరే టక్కన మేల్కొని పిల్లవాడికి స్తన్యం పడుతుంది. అర్థం చేసుకున్నారా? అలాగే పక్కన నీ తల్లిగా ఉన్న నీ సమస్యను తనకు విన్నవిస్తే వెంటనే ఆదుకుంటుంది. నువ్వు విన్నవించకపోతే సమస్యను నువ్వే తీర్చుకోగలవు అనేటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. తద్వారా కదా మనకి, అందుకే ఆర్తిగా అమ్మను అర్థించే ప్రయత్నం చేయాలి. నారాయణ అంటే నేనున్నాను నరుడా అంటాడు. శివయ్య అంటే నీకేం కాదయ్యా అంటాడు, నీకేం కావాలయ్యా అంటాడు. అర్థం చేసుకోండి. కాబట్టి ఎంత ఆర్ద్రత, భగవంతుని యందు వినమ్రత, విశ్వాసము, నమ్మకము, ఇవన్నిటితో స్వామిని అమ్మని మనం అర్చన చేసిన, పలకరించిన, వారితో మాట్లాడినా మనకి సంశయం లేనటువంటి స్థిరలక్ష్మీ ప్రదం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇళ్లల్లో పెట్టుకోవడానికి పటాన్ని చాలామంది చెప్తుంటారు, పెద్దలు చెప్పిన మాట కాబట్టి ఇంటికి ఎదురుగా అంటే సింహద్వారానికి ఎదురుగా లక్ష్మీదేవి పటాన్ని పెట్టకండి అని చెప్తుంటారు. సెంటిమెంట్గా అందరూ కూడా లక్ష్మి బయటికి వెళ్ళిపోతుందన్నటువంటి భావన మన మస్తిష్కంలో ఉంటుంది కాబట్టి అలా పెట్టకూడదు అంటారు. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టొద్దు అంటారు. ఎందుకు? శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క హృదయంలోనే లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఆవిడ ఆయనతో పాటు వెళ్ళిపోతున్నటువంటి భావనతో ఇంటికి ఎదురుగా ఎవరు కూడా ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఫోటోలు పెట్టరు. అంతే తప్ప ఇంట్లో నిలబడిన లక్ష్మీదేవి ఫోటో ఉండాలా? అంటే ముఖ్యంగా కూర్చోవలసింది అమ్మవారు మనకి లక్ష్మీప్రదమై మనం పూజ చేస్తున్నప్పుడు తను ఆలకిస్తున్నటువంటి భంగిమ కావాలి. తను ఆలకిస్తున్న భంగిమ అనేది పద్మంలో పద్మాసనం వేసుకొని సువర్ణ కుంభాన్ని పెట్టుకున్నటువంటి అమ్మవారిని పూజిస్తే మన ప్రసన్నత, అమ్మవారికి మనం చేసే అర్చన తను ప్రశాంతంగా కూర్చొని వినగలిగే అవకాశం ఉన్నటువంటి భావన ఉంటుంది మనకి. కాబట్టి అటువంటి ఫోటోలు ఎక్కువగా ఉంటే మంచిది. అలాగే గజముతో ఉన్నటువంటి ఫోటోలు పెట్టుకోవద్దు అంటారు. అసలు గజము ఫోటో ఇంట్లో ఉంటేనే శ్రేష్టము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మన ఇంటిలో గజముఖం ఉన్నటువంటి ఫోటోలు ఇంట్లో ఉంటే చాలా మంచిది. రెండు గజముల యొక్క ఫోటోలు ఉంటే ఇంకా మంచిది. రెండు గజముల మధ్య అమ్మవారి ఫోటో ఉంటే ఇంకా మంచిది. ఇది తప్పకుండా అందరూ ఇంట్లో పెట్టుకోవచ్చును, అది ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు మనం ఈ ఐశ్వర్య లక్ష్మి అంటేనే గజముల యొక్క మధ్య ఉన్నటువంటిది అమ్మవారి పేరు ఐశ్వర్య లక్ష్మి. అంటే సువర్ణాన్ని అమ్మవారికి అర్చన చేసినటువంటి ఆ గజరాజుల యొక్క ప్రతిమలో అమ్మవారు ఆ గజరాజులు ఆ పూర్ణ కలశంతో బంగారు వర్షాన్ని కురిపిస్తున్నటువంటి చిత్రం అనేది ఇంట్లో ఉండవచ్చును, మంచిదే. అంతే తప్ప ఇక్కడ స్థిరలక్ష్మి చరలక్ష్మి అని ఉండదు. నీ బుద్ధే చిరలక్ష్మి, నీ బుద్ధే స్థిరలక్ష్మి. చరము స్థిరం నీ బుద్ధే. కాబట్టి ఎంత నువ్వు అమ్మవారిని అర్చన చేస్తే అంత నీ ఇంట్లో లక్ష్మి ఉంటుంది. అయితే స్వామి ప్రతిరోజు పూజ చేయలేకపోతే లక్ష్మీదేవికి శుక్రవారం పూజ చేయవచ్చా? నువ్వు పూజ చేయమని ఎవరు చెప్పారు రోజు నిన్ను? ఇంట్లో అమ్మ దీపం పెడుతుంది, నాన్న రెండు దేవుడి రెండు పూలు పెడతాడు, నువ్వు కూడా రెండు పూలు పెట్టు. లేదు, నువ్వు వెళ్తున్నప్పుడు లక్ష్మీదేవిని ధ్యానం చేసుకో. అది ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఈ సనాతన ధర్మంలో భగవంతుడు అనేటువంటి నా వ్యక్తి పక్కనున్నాడు అనేటువంటి భావనతో ముందడుగు వేస్తే ప్రతి కార్యం నీకు విజయాన్ని కలిగిస్తుంది. కాబట్టి మీరు వెళ్తున్నప్పుడు కూడా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని వెళ్ళండి, అమ్మ నాన్నకి నమస్కారం చేసి వెళ్ళండి, దానిలో ప్రయోజనం ఉంటుంది. అంతే. ఇదే అర్చన అంటే నువ్వు నిత్యము భగవంతునితో అనుసంధానమై ఉండు. ఏ పని చేస్తున్నా నారాయణ, ఏ పని చేస్తున్నా శివాయ నమః, ఏ పని చేస్తున్నా శ్రీమాత్రే నమః. మనసులో అనుకో, బయటకు అనక్కర్లేదు. ఎవరికైనా డబ్బులు ఇచ్చావు కృష్ణార్పణం అనుకో, అంటే ఎవరికైనా రెండు రూపాయలు దానం చేశావు కృష్ణార్పణం, అన్నం పెట్టావు నారాయణ అర్పణం, ఎవరికైనా సహాయం చేశావు శివార్పణం. ఇది ఈ భావన కావాలి మనకి. కాబట్టి వీలైంది దాన ధర్మాలు చేస్తూ ఉండు. ఇదే అర్చన అంటే. భగవంతుడు కూర్చొని యజ్ఞం పొలవమంటూ యజ్ఞం అక్కర్లేదు. నీ జన్మజాతకంలో గ్రహస్థితి బాగాలేనప్పుడు, ఇంట్లో ఏదైనా ఆటంకాలున్నప్పుడు అప్పుడు లక్ష్మీ గణపతి హోమో, చండీ హోమమో, నీకు తగినటువంటి ఆర్థిక పరిస్థితిని బట్టి నువ్వు యజ్ఞం యాగం ఏదైనా చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనది. దీన్ని వదిలేసి ఇంట్లో నిలబడి లక్ష్మి పెట్టుకున్నా ఏ లక్ష్మిని పెట్టుకుంటే ఏం లాభం? నువ్వు రోజు నువ్వు భక్తితో పూజ చేయనప్పుడు, భక్తితో పూజ, ఒక అగరబత్తి అమ్మవారు చూపించి కాసింత రెండు పటిక బెల్లం నైవేద్యం పెట్టి ఆ నైవేద్యం చూపించి రెండు పటిక బెల్లాలు నోట్లో వేసుకొని హాయిగా బయటికెళ్ళు, ఎంత ప్రశాంతత ఉంటుంది. ఇది కదా ముఖ్యం. అందప్ప ఏ పటం పెట్టుకున్నావు, ఏ పటం ఏ ఫేసింగ్ ఉంది, దక్షిణాన్ని పెట్టొచ్చా కుడికి పెట్టొచ్చా? ఎస్, అది కూడా వాస్తు ప్రకారం ఉంది. దక్షిణపు గోడకి దక్షిణము గోడకి తప్పకుండా చనిపోయినటువంటి పితృదేవతల ఫోటోలు పెట్టాలి. మీకు విషయం తెలుసా? చాలామంది తెలియని విషయం. పితృదేవతలు దేవతాపుత్రులుగా మారిపోతారు వాళ్ళు కాలం చేసిన తర్వాత. పితృదేవతలు దేవతల యొక్క పిల్లలుగా, పుత్రికా పుత్రులుగా మారిపోతారు ఎవరైనా సరే. కాబట్టి అందుకే మనం పెద్దవాళ్ళకి నమస్కరించుకోవాలి, స్మరణ చేసుకోవాలి. ప్రస్తుత అంశంలో మనకి పితృదేవతల యొక్క ఫోటోలు మాత్రం దక్షిణ గోడకి దక్షిణ గోడకి పెడితే వాళ్ళ ముఖము ఉత్తరాన్ని చూస్తూ ఉంటుంది. మిగతావన్నీ కూడా మనం ఎటైనా పెట్టుకోవచ్చును, దాని గుర్తులేదు. అంటే దేవుడి ఫోటో పెట్టొద్దు అనకండి, దేవుడు సర్వాంతర్యామి, నీ కొరకు పెట్టుకుంటున్నావు దేవుడిని అంతే, ఎక్కడైనా పెట్టవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ విషయాన్ని గమనించుకోండి. అలాగే ఇంట్లో ఎక్కువ ఫోటోలు అంటే బూజు పట్టిన ఫోటోలు, ఇంటిలో బూజు పట్టడం, పనికిమాలిన ఫోటోలు, పగిలిన ఫోటోలు ఉండకుండా ఉంటే అదే స్థిర లక్ష్మి. పగిలిపోయిన బీట వారిన ఫోటోలు కానీ, పాత్రలు కానీ, స్టీల్ పాత్రలు కానీ, గాజు పాత్రలు కానీ అవి ఉండడం వల్ల నష్టం జరుగుతుంది. కనుక మీరందరూ ఏ ఫోటో పెట్టుకున్న విషయం మీకు అర్థమైపోయింది. పద్మంలో కూర్చున్న అమ్మవారి ఫోటో కానీ, ఐరావతములు అమ్మవారికి సువర్ణాభిషేకం చేస్తున్న ఫోటో కానీ పెట్టుకోవచ్చును, ఎటువంటి ఇబ్బంది లేదు. నిలబడిన ఫోటో పెట్టుకోవచ్చా? అమ్మవారు వెళ్ళిపోద్దా? నిలబడిన ఫోటో ఉంటే నాకు ఇట్లా జరిగిందని చెప్పేసి అనుకోకండి. నిలబడిన ఫోటో కూడా ఉండవచ్చు, దానికి ఇబ్బంది లేదు. దాని గురించి మేము కంగారు పడక్కర్లేదు. అమ్మవారు వెళ్ళిపోతుంది పక్కింట్లోకి అనాల్సిన అవసరం లేదు. కాబట్టి తప్పకుండా ఎక్కడున్నా సరే అమ్మవారు నిన్ను అనుగ్రహించగలిగే శక్తి ఉంటుంది. బయటికి వెళ్తున్నావు, బయట ఎవరైనా అమ్మ అని పక్కనుందా ఫోటో పెట్టుకుని తిరుగుతున్నావు పక్కన? లేదు కదా. ఎక్కడికి వెళ్ళినా నువ్వు పనికి వెళ్తున్నావు, ఆ పని దగ్గర నీకు లక్ష్మీదేవి రావాలి. ఆ లక్ష్మీదేవి కాసుల రూపంలోనూ నోట్ల రూపంలో వస్తుంది. ఆ రూపాయల్ని మనం జేబులో పెట్టుకోవాలంటే అక్కడ లక్ష్మీదేవి రెండు కళ్ళకు అద్దుకొని ధర జేబులో పెట్టుకోవాలి. అక్కడ స్థిర లక్ష్మిని బా బుద్ధి పెట్టుకోవాలి. ఈ డబ్బు నేను నా కుటుంబ వృద్ధి కొరకు వాడతాను, సత్కార్యం కొరకు వాడతాను చెప్పేసి జేబులో పెట్టుకుంటే ఆ ధనము నీకు స్థిరంగా ఉంటుంది. వంద కాస్త వెయ్యి, వెయ్యి కాస్త లక్ష, లక్ష కాస్త కోటి, కోటి కాస్త వంద కోట్లుగా మారుతుంది. ఇందులో ఎటువంటి సంశయం లేదు. మీకు నువ్వు పూర్తిగా సంకల్ప సిద్ధి బలంగా ఉండాలి. దానికి నీకు అమ్మవారి అనుగ్రహం, నువ్వు చేసిన పూజా ఫలితం వల్ల ఆ అమ్మవారిని అనుగ్రహిస్తూ దుష్టమైనటువంటి కార్యక్రమాలకి డబ్బు ఖర్చు పెట్టకుండా, వ్యసనానికి డబ్బు ఖర్చు పెట్టకుండా అనుకూలవంతమైన అనుగ్రహాన్ని ఇవ్వడానికి మనము కమలాసన స్థితి అయినటువంటి అమ్మవారిని పూజించడం, ఐరావతములతో, మళ్ళీ కంగారు పడకండి, గజములతో పూజించబడినటువంటి అమ్మవారిని పూజిస్తే శ్రేయస్కరము. నిలబడిన అమ్మవారి ఫోటో ఉన్న నష్టం లేదన్న విషయాన్ని గుర్తించండి. దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏ గోడకైనా అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు, అది మీకు లక్ష్మీప్రదం, ఐశ్వర్యప్రదం. ఇది మనకి చెప్పబడుతోంది శాస్త్రం ద్వారా. ఇది తెలుసుకొని మీరందరూ కూడా ఆనందమయ జీవనాన్ని పొందు పొందుకుంటారని కోరుకుంటున్నాను. శుభమస్తు. సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.